ద్వారా స్వీకరించిన ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం ఆయన సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ధరణిలో ఇరవై దరఖాస్తులు వచ్చాయని చెప్పారు. విద్యాశాఖకు సంబంధించి రెండు, పంచాయతీరాజ్ శాఖకు ఒకటి చొప్పున దరఖాస్తులు వచ్చాయని ఆయన ఆయా శాఖ అధికారులు వంటే వెంటనే సమస్యలను విశ్లేషించడానికి కృషి చేయాలని కలెక్టర్ అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులతోటి మాట్లాడుతూ వివిధ సమస్యల పరిష్కారం నిమిత్తం ప్రజలు సమర్పించే ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, ఫిర్యాదులను పెండింగ్లో ఉంచవద్దని, ఇదే విషయాన్ని మండల గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు సైతం తెలియజేసి అక్కడికక్కడే ప్రజలు ఫిర్యాదులను పరిష్కరించే ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు.
ఆయన దగ్గర నుంచి వచ్చిన చేయకపోవడం అంటే ఏముండదు. ఓకే, అయిపోతుంది. ఒకవేళ ఇక్కడ చెప్తున్నారు కదా, చేస్తాను అయిపోయింది.